తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరియు CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు CMD NEWS వారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Mallireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. ఆనంగి రాజేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ సీఈఓ, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పలమనేరుమండలంలో ఐ సి డి ఎస్ ఆఫీస్ నందు ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ఇరవైవ రోజు అంగన్వాడీ వర్కర్లు ఆటపాట నిరసన తెలిపారు. ఈ సమావేశానికి అధ్యక్షులుగా గిరిధర్ గుప్తా, ఏయుటిఎస్ మంజునాథ్ వహించారు. అంగన్వాడీ వర్కర్లు ఈరోజు కబడ్డీ ఆటలతో మరియు పాటలతో ఈరోజు నిరసన తెలిపారు. ఈ నిరసన భాగంగా anganwadi worker C I T U Bharathi, A U T C Shanti, I F T U Lakshmi Pragatisheela, Chilakamma ఇరువురు మాట్లాడుతూ ఈరోజు ఇరవైవ రోజు అయినా మా డిమాండ్లు పరిష్కరించాలని కోరారు. ఒకటి, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. రెండు, గతంలో మీరిచ్చిన హామీ ప్రకారం తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు వేతనం పెంచాలి. మూడు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అంగన్వాడీ ఉద్యోగులు అందరికీ గ్రాట్యుటీ అమలు చేయాలి. నాలుగు, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి. ఈ కార్యక్రమంలో అనసూయ, లత, ధనమ్మ, గాయత్రి, నీరజ, ఉష, సుమ, లక్ష్మి, హిందూ, సరస్వతితో పాటు అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
కాదమ్మా, అంత లాగేసి రౌండ్ చుట్టకూడదా? సరే రండి.
రండి, ఉన్నారు రండి.
ఆడుకోక కొంచెం పట్టుకోండి, ఆడుకోక పట్టుకోమా.
అయ్యో అయ్యో, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
అందరూ పట్టుకుంటే కదా.
అయ్యో అయ్యో, రండి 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 రండి.
నేరుగా పోయి దూరాల్సిందే.
రామ రామ రా రామ రామ.
ఎప్పుడు అవుట్ చేస్తుందో చేయని ఉంటుంది.
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.